ఈ రోజున భారతీయ జనతా పార్టీ ముగిసిన అధ్యాయం చెప్తోంది. కానీ ఈ విషయంలో భారతీయ జనతా పార్టీతో సహా తెలుగుదేశం, జనసేన, దాంతోపాటుగా వైఎస్ఆర్సీపీ మూడు పార్టీలు ఒక్క పాటే పాడుతున్నాయి. ఈ మూడు పార్టీలు మీరు ఆడించినట్టే ఆడుతున్నాయి అన్నది కాంగ్రెస్ పార్టీ విమర్శ. ఏం చెప్తారు?
సి ఒకటండి, రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన వల్లే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా పాడైపోయిందనే విషయం అందరికీ తెలుసు. కొత్తగా కాంగ్రెస్ గురించి విమర్శించి కాంగ్రెస్ అలాంటిది, కాంగ్రెస్ ఇది అని చెప్పక్కర్లా. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్ దేశవ్యాప్తంగా, మన రాష్ట్రంలో కూడా.
జనరలైజ్ స్టేట్మెంట్స్ కాదు సార్ అడిగేది రఘురామ్ గారు, జనరలైజ్ స్టేట్మెంట్స్ కాదు.
అందుకనే అనేక రాష్ట్రాల్లో కా జనరల్ కాదు జనరల్ కాదు జనరల్ కాదు
ఎప్పుడో పదేళ్ల క్రితం కాదు కాదు పదేళ్ల క్రితం ఎప్పుడో కాంగ్రెస్ ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కేంద్రంలో, అలాగే ఇంటిగ్రేటెడ్ ఆంధ్రప్రదేశ్లో, కరెక్టే.
లేదు. అవునండి, చేసిన మోసాన్ని చేసిన మోసాన్ని ఎవరు మర్చిపోతారండి?
కానీ ఈ రోజున పదేళ్ల తర్వాత ఏంటి పరిస్థితి?
చేసిన మోసాన్ని ఎవరు మర్చిపోతారు? పదేళ్ళైనా మర్చిపోతారండి? మోసం మోసమే కదా.
మరి అలాంటప్పుడు మిమ్మల్ని అదే మాట అనాలి కదా రఘురామ్ గారు, మిమ్మల్ని అదే మాట అనాలి కదా.
రాష్ట్ర ప్రజలని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వచ్చి అలా కాదండి. ఆ రోజు ఆ రోజు ఏం చెప్పారు?
ఆ రోజు విభజన సందర్భంలో విభజన సందర్భంలో రఘురామ్ గారు ఆ రోజు విభజన సందర్భంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ ఒక కమిట్మెంట్ ఇస్తే on the floor of the house ప్రధానమంత్రిగా వారు ఇచ్చింది ప్రధానమంత్రి హోదాలో మన్మోహన్ సింగ్ గారు కమిట్మెంట్ ఇస్తే మాకు ప్రధానమంత్రి మీద మాట నమ్మకం ఉంది అని చెప్పి అరుణ్ జైట్లీ గారు ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి అరుణ్ జైట్లీ గారు వారికి కీలకమైనటువంటి సహాయం అందించినటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆ రోజు వెంకయ్యనాయుడు గారు అందరూ సపోర్ట్ చేస్తే కదా ఆ రోజు బిల్లు పాస్ అయింది కాదా?
విభజన మేము చెప్పాం. యా ఏ కాదని ఎవరు చెప్పారండి? విభజన అనివార్యం, విభజన అవసరం అని మేము చెప్పాం. కానీ అసమంజసంగా అసమర్థంగా విమర్శించమని చెప్పలా. ఏం గతంలో మూడు రాష్ట్రాలు మేము విమ విభజించలేదని వాజ్పేయి గారు గవర్నమెంట్లో ఎంత బ్రహ్మాండంగా విమర్శించి ఏదన్నా విభజించాం, ఏదన్నా ప్రాబ్లం వచ్చిందా? ఏ రాష్ట్రమైనా బాధపడిందా? ఈ రాష్ట్రం అలా చేశారు కదండి. ఈ రాష్ట్రాన్ని మొత్తం హైదరాబాద్ తీసుకుని పాడేశారు.
అంటే అసమంజసంగా, అసంబద్ధంగా, అన్యాయంగా విడగొట్టే కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ చెప్పుల్లో కాళ్ళు పెట్టి మీరే నడిచారు కదా ఆ రోజున.
కానీ అసమంజసంగా కాంగ్రెస్ పార్టీ చేసింది. ఎస్, కాంగ్రెస్ పార్టీ చేసింది.
కాదు రఘురామ్ గారు, పదేళ్ల తర్వాత ఇప్పుడు మాట్లాడినా కూడా మళ్ళీ అదే విషయం మాట్లాడాలి కదా.
అరే మీ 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 మా వాదన ఒకటేనండి, మా స్టాండ్ వెరీ మురళీకృష్ణ గారు ఏ చేసింది, తర్వాత వచ్చిన
ఓకే, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసింది, కానీ ఆ కాంగ్రెస్ పార్టీ మోసాలకి ద్రోహాలకి ఆ కత్తికి సాయం అందించింది ఎవరు? మీరే కదా.
పెట్టింది పేరు కాంగ్రెస్. సిసి మేము వెరీ క్లియర్ అండి. మేము డే వన్ నుంచి ఒకటే ఉన్నాం. ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పడం నుంచి ఏ రోజు స్టాండ్ మార్చరా. కాంగ్రెస్ లాగా, తెలుగుదేశం లాగా, వైసీపీ లాగా, కా వేరే పార్టీ లాగా స్టాండ్ ఏ రోజు మార్చలేదు. మేము ఒకటే స్టాండ్తో ఉన్నాం.
ఇంతకంటే ఏం మార్చాలి సార్ రఘురామ్ గారు, ఇంతకంటే ఏం మార్చాలి?
విభజన అవసరం, అనివార్యం, అనివార్యం అనివార్యం చెప్పాం.
ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అంశం ఆ రోజున సంజీవన్ లాంటిదని చెప్పారు.
ఏమంటే పది పది ప్రత్యేక అవునండి, ఆ రోజు అడిగింది ఆరు.
పార్లమెంట్లో ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు చేసినటువంటి కమిట్మెంట్కి సపోర్ట్ చేశారు.
నేను చెప్పనా ఒకసారి? ఒక
ఇప్పుడు లేదు పొమ్మన్నారు, అదే కదా గొడవ.
నేను ఒక్క నిమిషం నాకు నాకు ఒక్క నిమిషం ఇస్తే నేను చెప్తానండి. ఒక్క నిమిషం అవకాశం ఇవ్వండి.
చెప్పండి.
సి ఆ రోజు వెంకయ్య నాయుడు గారే మొదటి ప్రత్యేక హోదా విషయాన్ని తీసుకొచ్చారు. ఎవరు అడగల. తెలుగుదేశం అడిగిందా? కాంగ్రెస్ అడిగిందా?
వైసీపీ అడిగిందా? కమ్యూనిస్ట్ అడిగాడా? ఎవరు అడిగారండి?
మీరే అడిగారు, మీరే అడిగారు, మీరే అడిగారు, కరెక్టే, ఆ క్రెడిట్ మీకే.
ఓన్లీ బీజేపీ అడిగింది. వెంకయ్యనాయుడు ఒక్కడే అడిగాడు. వెంకయ్యనాయుడు ఒక్కడే అడిగాడు. ఎస్, మాది ప్రత్యేక హోదా అడిగిందే మేము.
ఓకే
వీళ్ళంటే అడిగి వీళ్ళు ఎవరు అడగలా. అప్పుడు నోరు పడిపోయింది వీళ్ళందరిది ఆ రోజు. వీళ్ళందరూ ఆ రోజు ఎక్కడున్నారు, ఏమైపోయారు వీళ్ళంతా?
ఏ ఏ మురళి, ఆల్ లైస్.
అడిగింది మేము. ఎస్, కరెక్టే. దాని తర్వాత ఉన్న పరిణామాలు, దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏమంటే, దాని తర్వాత జరిగిన పరిణామాలు తర్వాత ప్రభుత్వం మార్పు, ప్రభుత్వం మార్పు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అభివృద్ధి, కేంద్ర ప్రభుత్వం పథకాలు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఏదైతే లోటు విభజన రెవెన్యూ లోటుతో సహా అన్ని ఇచ్చామండి వాళ్ళ. ఆ తర్వాత ప్రభుత్వం ఎవరు వచ్చారండి? చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మాతో కలిసి వచ్చారు. వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత రోజు వచ్చే ఏం కావాలో తీసుకెళ్ళి రాష్ట్రానికి ప్రత్యేక హోదా వద్దండి, ప్రత్యేక ప్యాకేజ్ సరిపోద్ది, ప్రత్యేక ప్యాకేజీ మీరు అంటున్నారు కాబట్టి అదే ఇవ్వండి అంటే అదే ఇచ్చాం. ఏ ఈ వైసీపీ ప్రభుత్వం తీసుకోలేదా ప్రత్యేక ప్యాకేజీ? గత ప్రభుత్వాన్ని కొనసాగించట్లేదా? ఇవాళ వైసీపీ ప్రభుత్వానికి డబ్బు ఏదైతే సహాయం చేయట్లేదండి కేంద్ర ప్రభుత్వము? ఇరు ప్రభుత్వాలకి, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా వైసీపీ ప్రభుత్వం ఉన్నా కేంద్ర ప్రభుత్వము ఎంత సహకారం చేయాలో ఒక చిన్న రాష్ట్రంగా, ఒక కొత్త రాష్ట్రంగా అన్ని చేస్తూ వచ్చిందండి. ఏం చేయలేదు బీజేపీ, ఏం చేయలేదు బీజేపీ, అన్యాయం చేసింది.
ఓకే ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్నది అడిగే ముందు అధికారంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఒక్క నిమిషం.
ఈ మాటలు మాట్లాడడం మానేయండి, ఇంక ఇప్పటికన్నా సరే మాట్లాడడానికి వీల్లేదు. ఎవరైనా మాట్లాడితే బాగోదని చెప్తున్నాను మీకు.